Y C P ఓటమిపై Kethireddy విచిత్ర విశ్లేషణ, జగన్పై ఇండైరెక్ట్ సెటైర్స్, ys jagan పద్ధతిని బ్లేమ్ చేసిన Kethireddy, రాజశేఖర్ రెడ్డితో పోలుస్తూ జగన్పై విమర్శలు, జగన్ను తప్పుబట్టిన Kethireddy తన తప్పు తెలుసుకోలేకపోయాడా? ys jagan పై ఇండైరెక్ట్ గా సెటైర్స్ వేసిన dharmavaram మాజీ ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డితో జగన్ నాయకత్వాన్ని ఎందుకు పోల్చినట్లు? నాయకుడు ప్రజల మధ్య గ్యాప్ రావటమే జగన్ ఓటమికి కారణమంటూ విశ్లేషణ చేసిన Kethireddy తానెందుకు ఓడిపోయాడో క్లారిటీ తెచ్చుకోలేకపోతున్నాడా? రీసెంట్ గా కేటీఆర్ కూడా Kethireddy ఎందుకు ఓడిపోయాడో అర్థం కావటం లేదంటూ స్పందించటం వెనుక మతలబేంటి? నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. అందులో ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేస్తే కేవలం పదకొండు సీట్లకే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్న వైసీపీ రెండు వేల ఇరవై నాలుగులో పదకొండుకే సెటిల్ అవ్వటానికి ఎవరికి వారు వారికి తోచిన రీతిలో విశ్లేషణలు చేసుకుంటున్నారు. ఖచ్చితంగా గెలవాల్సిన చాలా స్థానాలలో వైసీపీ ఓటమి పాలైంది. అలా ఖచ్చితంగా గెలుస్తుంది అనుకునే స్థానాలలో dharmavaram కూడా ఒకటి. ఇక్కడ kethireddy venkatarami reddy మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. వైసీపీ ఓడిపోయిన స్థానాల్లో అతి తక్కువ మార్జిన్తో పోయిన నియోజకవర్గాలలో dharmavaram కూడా ఒకటి. కేవలం మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల తేడాతో, అంటే కేవలం వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్తో ఓటమి పాలయ్యాడు Kethireddy. వైసీపీకి చెందిన ప్రముఖ నాయకులు ఎందుకు ఓడిపోయారు అంటే ప్రతి ఒక్కరి దగ్గర రీజన్ క్లియర్గా కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది. రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఓడిపోవటానికి వాళ్ళు మాట్లాడిన మాటలు, తిట్టిన బూతులు కారణమైతే, అమర్నాథ్, అంబటి రాంబాబు వంటి వాళ్ళు పదే పదే పవన్ కళ్యాణ్ని దూషించటం, ప్రెస్ మీట్లలో టాపిక్ పై క్లారిటీ లేక ట్రోల్ కావటం వల్ల ఓడిపోయారు. మరి ఎవరి మీద అనవసరంగా సెటైర్లు వేయకుండా తన పనేదో తాను చేసుకుంటూ వెళ్ళిపోయిన dharmavaram ఎమ్మెల్యే kethireddy venkatarami reddy ఓడిపోవటానికి కారణమేంటి? కేవలం కూటమి వేవ్ వల్లే Kethireddy ఓటమి పాలయ్యాడా, లేక వేరేదైనా కారణముందా? పైగా dharmavaramలో Kethireddyపై గెలిచిన సత్యకుమార్ యాదవ్ అక్కడ లోకల్ కాదు, కేవలం రెండు నెలల ముందు అక్కడికి చేరుకున్నాడు. లోకల్గా పెద్ద పట్టులేని సత్యకుమార్ యాదవ్ నిత్యం ప్రజల్లో ఉండే Kethireddyపై గెలవటం ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎక్కువగా జనాల్లో ఉన్న ఎమ్మెల్యే ఎవరు అంటే ఖచ్చితంగా వచ్చే సమాధానం kethireddy venkatarami reddy. వారంలో కనీసం ఐదు రోజులు గుడ్ మార్నింగ్ పేరుతో తన నియోజకవర్గంలో తిరుగుతూ ప్రజల సమస్యల పట్ల స్పందించినట్లు మేజర్గా అందరికీ కనిపించింది. మరి అలాంటి వ్యక్తి ఎలా ఓడిపోయాడు? రీసెంట్గా తెలంగాణ ఎమ్మెల్యే కేటీఆర్ కూడా నిత్యం ప్రజల్లో ఉండే Kethireddy ఓడిపోవడం ఏంటో అర్థం కావటం లేదు అని అన్నాడు. ఇక Kethireddyనే స్వయంగా ఈ ఓటమికి కారణం ఏంటి అని అడిగితే భిన్నమైన సమాధానం వస్తుంది. ఆయన ప్రజలను తప్పుబట్టే పరిస్థితి, జనాల్లో రోజూ తిరిగి లోకువైపోయాను అంటాడు. అలాగే ఇంకా విచిత్రమైన అనాలిసిస్ ఏంటయ్యా అంటే, జనాలకు ఏదైనా అడిగితేనే ఇవ్వాలట, అడగకుండా ఇచ్చిన దానికి విలువ ఉండదట. అలా అడగకుండా ప్రజలకు అన్నీ చేసేయటం వల్లే ఓడిపోయాను అని అంటున్నాడు Kethireddy. ఏదేమైనా ప్రజలు తెలివైన వాళ్ళని ఎక్కువ డబ్బులు ఇస్తామన్నా వాళ్ళ సైడ్ తీసేసుకున్నారు అంటూ ప్రజలను బ్లేమ్ చేసేశాడు. మరి నిజంగానే ప్రజలే Kethireddyని మోసం చేశారా? ఇక్కడ Kethireddy చెప్పిన దాంట్లో కొంత నిజముంది. రోజు ప్రజల్లో తిరగటం వల్ల Kethireddy లోకువైతే అవ్వలేదు, కానీ ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు తను ప్రజల మధ్యలోకి వస్తున్నాడు అంటే తనతో పాటు జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ఆయా సంబంధిత అధికారులు, లబ్ధిదారులు ఆయన వెంట ఉండాల్సిందే. దాంతోపాటు కెమెరా సెటప్ ప్రత్యేకం. ఆయన భారీ మంది మార్బలంతో ప్రతిరోజు రావటం అనేది ఖచ్చితంగా పబ్లిసిటీ కోసం అంటూ అప్పటి ప్రతిపక్షాలు బాగా వైరల్ చేశాయి. ఇక Kethireddyని భూ బకాసురుడిగా ప్రొజెక్ట్ చేయటంలో విపక్షాలు సక్సెస్ అయ్యాయి. గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం ద్వారా ఎక్కడెక్కడ ఏ ఏ స్థలాలు ఉంటాయో కన్నేసి వస్తాడు అన్నది జనాల్లోకి బాగా తీసుకెళ్లగలిగారు. దీన్ని సమర్థంగా తిప్పికొట్టడంలో Kethireddy ఫెయిల్ అయ్యాడు. గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం Kethireddyకి ఎంత ప్లస్ అయిందో తెలియదు, కానీ మైనస్ మాత్రం బాగానే అయింది. అంతేనా, నిత్యం ప్రజల్లో ఉంటున్నా అని అనుకున్నాడు, కానీ దానివల్ల తన క్యాడర్కి దూరమవుతున్నాడు అన్నది చూసుకోలేదు. ముదిగుబ్బ మండలానికి చెందిన ఆదినారాయణ యాదవ్, బత్తలపల్లి మండలానికి చెందిన కోటిబాబు, dharmavaram పట్టణ మండలానికి చెందిన గిర్రాజు నగేష్లు ఎన్నికలకు కొన్ని రోజుల ముందే పార్టీని వీడారు. స్థానికంగా ఓటర్ల పరంగా ఎంతో కొంత పట్టున్న ఇలాంటి నేతలను వారి సామాజిక వర్గాన్ని కోల్పోవటం Kethireddyకి మైనస్ అయిందనే చెప్పాలి. మిగతా మండలాలలో టఫ్ ఫైట్ ఇచ్చి లీడ్లోనే కొనసాగిన Kethireddy ఒక్క dharmavaram పట్టణంలోనే దాదాపు పద్నాలుగు వేల ఓట్లను కోల్పోయారు. dharmavaram పట్టణ ప్రజలు ఎందుకని తనకు ఎదురు తిరిగారో Kethireddy ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదిలా ఉంటే Kethireddy ఓటమి అర్థం కావట్లేదంటూ స్పందించిన కేటీఆర్పై పంచుల వర్షం కురిపించారు dharmavaram ప్రస్తుత ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్. ఆయన సోషల్ మీడియా ఎక్స్లో దీనిపై స్పందించారు. dharmavaram మాజీ ఎమ్మెల్యే ఓటమిపై తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ చిలక పలుకులు పలుకుతున్నారు. ధరణి పేరుతో తెలంగాణలో మీరు నడిపిన భూ మాఫియా లాగానే dharmavaramలో గుడ్ మార్నింగ్ పేరుతో మీ భూ బకాసుర మిత్రుడు ప్రభుత్వ, అసైన్డ్, ప్రైవేట్ ప్రజల ఆస్తులను ఆక్రమించాడు. చివరికి చెరువులు, కొండలను కూడా కబలించాడు. గుడ్ మార్నింగ్ అంటే ప్రజలకు గుర్తుకు వచ్చేది కబ్జా, కలెక్షన్, కరప్షన్, కమిషన్లే. ఫామ్ హౌస్ కు పరిమితమైన మీరు ఎక్స్లో అడిగిన dharmavaram ప్రజలు సమాధానం చెబుతారు. మీ అవినీతిని ప్రశ్నిస్తూ నిర్మాణాత్మక విమర్శ చేసినందుకు ట్విట్టర్లో నాలుగు సంవత్సరాల క్రితం నన్ను బ్లాక్ చేశారు. ఈ అవినీతి, అహంకారం, అసమర్థతే మిమ్మల్ని మీ ప్రియమిత్రులు జగన్, కేతిరెడ్డిలను ఓడించాయి. ఒకే జాతి పక్షులు ఒకరికొకరు సర్టిఫికెట్లు ఇచ్చుకుంటూ ఓదార్చుకోండి అంటూ వెటకారంగా స్పందించారు సత్యకుమార్ యాదవ్. తానెందుకు ఓడిపోయాడో సరిగా అంచనా వేసుకోలేని kethireddy venkatarami reddy ys Jagan ఓటమికి మాత్రం బాగానే కారణాలు చెప్పాడు. ముఖ్యంగా జగన్ ప్రజలకు దూరం కావటం ఓటమికి ప్రధాన కారణమని Kethireddy అంటున్నాడు. నాయకుడు ప్రజల మధ్య బాగా గ్యాప్ వచ్చిందని, అది జగన్ గమనించుకోలేదని అన్నాడు. ఎంతసేపు నేను మంచి చేస్తా, ప్రజలు నాకు మంచి చేస్తారు అన్న ధోరణిలోనే జగన్ ఉన్నారని, ఇప్పటికీ కూడా మంచి చేసి ఓడిపోయినట్లుగానే జగన్ భావిస్తున్నారని Kethireddy వాపోయాడు. ఇక రాజశేఖర్ రెడ్డితో జగన్ని పోల్చుకున్నారని, ఆయన నిత్యం ప్రజల్లోనే ఉన్నారని, అది నెగిటివ్ అయిందని కూడా చెప్పుకొచ్చాడు. షర్మిల, విజయమ్మ ఎఫెక్ట్ గట్టిగా పనిచేసిందని Kethireddy అభిప్రాయపడ్డాడు. జగన్కు వ్యతిరేకంగా వెళ్తున్నామన్న ఈగో చూసుకున్నారు, కానీ దాన్ని చంద్రబాబుకు అడ్వాంటేజ్ చేస్తున్నామని ఇద్దరు తెలుసుకోలేకపోయారని వాపోయాడు. ఇక వాలంటీర్ వ్యవస్థ కూడా పొలిటికల్గా వైసీపీకి నెగిటివ్ అయిందన్న Kethireddy చంద్రబాబును అరెస్టు చేయటాన్ని కూడా తప్పుపట్టాడు. దానివల్ల టీడీపీ క్యాడర్ పోలరైజ్ అవటానికి ఛాన్స్ వచ్చిందని అన్నాడు. ఓటమి పాలైన అందరు నాయకుల లాగానే ఈవీఎంను తప్పుపట్టి దానిపై అనుమానాలు ఉన్నాయని విమర్శలు చేశాడు. వీటన్నింటికీ తోడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటివి తెలుగుదేశం, జనసేన పార్టీలు బాగానే ఉపయోగించుకున్నారని అన్నారు. ఇక చివరిగా మూడు రాజధానులపై కూడా విమర్శలు చేశాడు Kethireddy. అమరావతి ప్రజలు రాజధాని తరలించటాన్ని ఇష్టపడలేదు, వైజాగ్ వాసులు రాజధాని కావాలనుకోలేదు అంటూ అసలు ఈ మూడు రాజధానులు కేవలం జగన్ ఈగో కోసం చేసిన పనిగా చెప్పకనే చెప్పాడు. కారణాలు బయటకు ఎన్నైనా చెప్పుకోవచ్చు, మంచి చేసి ఓడిపోయామంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్లే. ఇంత భారీ తేడాతో ఓటమి చెందటం అంటే ఎక్కడో ప్రాథమికంగా గ్రౌండ్ లెవెల్లో తప్పు జరిగిందని అర్థం. దాన్ని పసిగట్టి చక్కదిద్దుకోగలిగితేనే ఏ పార్టీ అయినా బౌన్స్ అయ్యేది. మరి నిత్యం ప్రజల్లో ఉన్నా అని చెప్పుకునే Kethireddy, ప్రజలకు మంచి చేసి ఓటమి పాలయ్యా అని అనుకుంటున్న జగన్ ఈ విషయాలను ఎంత త్వరగా పసిగడితే పార్టీకి వారికి అంత మంచిది.